వారు శపించుచున్నారు గాని నీవు దీవించుదువు, వారు లేచి అవమానము పొందెదరు గాని నీ సేవకుడు సంతోషించును. కీర్తనలు నూట తొమ్మిదవ కీర్తన ఇరవై ఎనిమిదవ వచనము. వారు శపించుచున్నారు గాని నీవు దీవించుదువు, వారు లేచి అవమానము పొందెదరు గాని నీ సేవకుడు సంతోషించును. కీర్తనలు నూట తొమ్మిదవ కీర్తన ఇరవై ఎనిమిదవ వచనము. వారు శపించుచున్నారు గాని నీవు దీవించుదువు, వారు లేచి అవమానము పొందెదరు గాని నీ సేవకుడు సంతోషించును. కీర్తనలు నూట తొమ్మిదవ కీర్తన ఇరవై ఎనిమిదవ వచనము. వారు శపించుచున్నారు గాని నీవు దీవించుదువు, వారు లేచి అవమానము పొందెదరు గాని నీ సేవకుడు సంతోషించును. కీర్తనలు నూట తొమ్మిదవ కీర్తన ఇరవై ఎనిమిదవ వచనము.